भैया, प्लीज नको।
सिगरेट पकड़ो, आप सिगरेट पकड़ो, सिगरेट पकड़ो।
हाँ? सिगरेट पीने का है बोले? काय के लिए आया? काय के लिए आया ये इधर?
మీరు ఎవరు?
काय के लिए आया?
సారీ భాయ్.
हाँ?
సారీ అంటే సారీ.
क्या है, सिगरेट पीने के? ये क्या है, टेंपल है? क्या टेंपल है?
ఏ, గుద్ద వదిలేద్దాం.
ए, గుద్ద నగరాలు తింటున్నారా? हाँ? సిగరెట్ తాగడానికి వచ్చినారా? ఆ? ఏంద్రా చేసే సపోర్ట్ సులివాళ్ళు? తప్పు చేసినప్పుడు గుద్ద వాళ్ళు తింటారు ఎవడైనా. సిగరెట్ తాగుడు వస్తారు భయ్యా, హిందూ టెంపుల్ అనుకుంటారు, ఏమనుకుంటారు వీళ్ళు? ఆ?
అమ్మ, మీరు పక్కకు జరగండి.
మీరు జరగాలి, మీరు జరిగితేనే మంచిది.
ఎంకరేజ్ మాకు నచ్చదు.
ఎవరేం లేరు ఈడ చేసేటోళ్ళు. సరే, అలో చేసినాం, అట్లయినా సరే సిగరెట్ తాగుతానికి వస్తురా ఈడ? ఆ?
టెంపుల్కి వచ్చినారా ఒక్కడన్నా?
నేను బొట్టు పెట్టుకోరు మరి, తీసుకో. టెంపుల్కి వచ్చిందా పెట్టుకోరు మరి. పెట్టుకున్నారా బొట్టు?
హలో.
ఆ? మరి ఎందుకు వచ్చినావురా? ట్రెక్కింగ్ చేస్తానికి వచ్చినా దెంగేయాలిగా. సిగరెట్ ఎందుకు తాగుతున్నారా?
మామ.
ఆ?
అదే.
ఏడరా నీది ఎక్కడ? చెప్పు. చెప్పు, ఎక్కడ చెప్పు. నువ్వు చెప్పాక ఇచ్చిపెట్ట ఏం లేడు. మొట్ట దెంగుడే పో. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చుడే, వేసుడే. అని అన్న అడ్రస్ లాడు.
ఎక్కడ బ్రో మీది?
ఆధార్ కార్డు తీ. మీ ఆధార్ కార్డు.
అడుగుతున్నా నేను. నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చి, దేని గురించి వచ్చినావు? చూడనీకి వచ్చినప్పుడు ఇట్లాంటి టెంపుల్ కనిపించినా కనిపించలేదా నీకు? నీకు టెంపుల్ కనిపించినా కనిపించలేదా? మీ దగ్గర వచ్చి మేము వద్దనే చెప్తున్నాం. ఏంటి అది?
ఎప్పుడైతే హనుమాన్ టెంపుల్కి వచ్చి ఏందిరా ఇది?
ఏ, ఆడ పడేది అది. అది పడేదు. పడేదు, పడేదు.
టెంపుల్ తమ్ముడు ఇది, టెంపుల్. అరే, టెంపుల్ అసలు వ్యూ పాయింట్ కాదురా నాయన, టెంపుల్ ఇది.
ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? నేను ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? సారీ ఏంది నీకు?
మీరు వచ్చినా ఏమన్నా అన్నామా బాయ్? మీరు వద్దన్నామా, రావద్దన్నామా, చేయొద్దన్నామా?
నీకు ఇదే నేర్పించిరా?
ఆ.
ఇప్పుడు నేను వచ్చి మీ దాంట్లో వేసి ఎంత గలీజ్గా ఉంటది? ఊరుకుంటారా మీరు? చోటా బచ్చా? ఆడు చోటా బచ్చా నా నిజమైతే ఉన్నాడు.
సిగరెట్ తాగుతాడు చోటా బచ్చనా?
వాడు చోటా బచ్చా నాన్న. మీకు ఇదే చెప్తురా అని అడుగుతున్నా నేను. మీకు ఇదే చెప్పిరా? ఒక 10 నిమిషాలు కూర్చో. 10 నిమిషాలు కూర్చో.
10 నిమిషాలు కూర్చో, చెప్పి పంపిస్తాను. కూర్చో, ఆడ కూర్చో.
ఎందుకు వద్దు? ఎందుకు వెళ్ళిపోతు? నేను పొమ్మని నేను చెప్పినా? నేను పొమ్మని నేను చెప్పినా? తెలుగులో మాట్లాడు, నాకు హిందీ రాదు. నిన్ను పొమ్మని ఇప్పుడు ఎందుకు చేసినవు అని అడుగుతున్నా. తప్పైంది కాదు, నువ్వు వేరే విధంగా
చేసేదన్నా లంగ పనులు మళ్ళీ తప్పైంది అన్నది.
ఇప్పుడు వాస్తవానికి మీరు టెంపుల్ దగ్గరకు వచ్చినా ఏం చేసినా మేము ఏం చూడలేదు. నువ్వు టెంపుల్ ప్రమిసెస్ లా నువ్వు సిగరెట్ తాగడం ఎందుకు? సారీ నీకు తెలియదు.
भैया, प्लीज नको।
सिगरेट पकड़ो, आप सिगरेट पकड़ो, सिगरेट पकड़ो।
हाँ? सिगरेट पीने का है बोले? काय के लिए आया?